దైవ మర్మములు. సహోదర భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ ఇరవై ఐదు. ఈరోజు వాక్య భాగము: ఏ ఆటంకమును లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన సంగతులు బోధించుచూ ఉండెను. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఈ వచనములోని మొదటి భాగమైన ఏ ఆటంకమును లేకుండా అను పదమును జాగ్రత్తగా గమనించవలనని కోరుచున్నాను. క్రైస్తవ జీవితమును అచ్చటచ్చట అడ్డంకులు పెట్టబడి ఉన్న పరుగు పందెమునకు పోల్చవచ్చును. బహుశా మనమందరము పాఠశాలల్లో పై పందెములో పాల్గొని ఉందుము. ఈ పందెములో పరిగెత్తువారు మధ్య అడ్డముగా ఉన్న కర్రలను పడగొట్టకుండా, అడ్డంకులను తాకకుండా ఎగిరి దుమికి పరిగెత్తవలెను. ఇట్లు పరిగెత్తి ఒకడు బహుమానమును పొందును. కొన్నిసార్లు దుముకుటకు కష్టమైన చిన్న గోడలు, కుర్చీలు, బల్లలు, కంచె, మట్టి దిబ్బలు మొదలగు వాటిని దారిలో నుంచెదరు. అపోస్తుల కార్యముల్లోని ఇరవై ఎనిమిది అధ్యాయములను నేను చదువుచున్నప్పుడు దేవుని సేవకులముగా మనము ఇరవై ఎనిమిది అడ్డంకులను దాటిపోవాలనని నాకు కనబడుచున్నది. ఏ ఆటంకమును లేక ఈ అడ్డంకుల్లో ప్రతి దానిని దాటుటకు ఎంత అద్భుతమైన రీతిని, పరిపూర్ణమైన రీతిని పరిశుద్ధాత్మ దేవుని సేవకుల్లో పనిచేసెనో గమనించి తిని. మనము దేవుణ్ణి సేవించుచున్నప్పుడు ఆయన మనతో ఉన్నాడని గుర్తించగలిగినచో ఆయన ముందు ప్రతి కొండయు కరిగి ప్రవహించిపోవుచున్నట్లు చూడగలము. దేవుని సేవలో ఆయన సేవకుల ముందున్న కొన్ని అడ్డంకులను ఆయన కృపచేత ఎట్లు దుమికిపోయిరో, ఎట్లు కొండలు కరిగి ప్రవహించిపోవుట చూచిరో కొంతవరకు చూచుట మన ఉద్దేశము. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రమును ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచిరి. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము పదో వచనం.
వారు జయించవలసిన మొదటి అడ్డంకు ఇది. యేసుక్రీస్తు ప్రభువు పరలోకమునకు కొనిపోబడెను, ఆయన వెళ్ళిపోయెను. ఆ కొద్దిమంది శిష్యులు నిస్సహాయముగా పరలోకం వైపు తేరిచూచుండిరి. యెరూషలేములోను సమరయాలోను భూదిగంతముల వరకును వారాయనకు సాక్షులై ఉండవలనని ప్రభు వారిని నియమించెను. ప్రభువు చెప్పిన మాటలు సాక్షాత్తు జరిగి తీరవలనని వారు నమ్మిరి. అయితే పని కొనసాగించవలసిన వివరములను తేట అయిన మచ్చును వారికి ఇయ్యలేదు. కాబట్టి వారు తమలో తాము ఇట్లా అనుకొనుచుండిరి.
ఎచ్చట ప్రారంభించెదము? ఏమి చేయవలెను? యెరూషలేములో ఎన్ని దినములు ఉండవలెను? సమరయలో ఎంతకాలముండవలెను అని వారు ఎరుగులాగున ప్రభువు కొన్ని విధులను నియమించినచో బాగుండెడిది.
అయితే ఏ వివరములను రాసి ఇవ్వకయే ఆయన వెళ్ళిపోయెను. పరిశుద్ధాత్మ శక్తి వారిపైకి వచ్చు వరకు యెరూషలేములోనే వేచి ఉండవలనని మాత్రమే ఆయన వారికి ఆజ్ఞాపించెను. సంఖ్యలో వారు చాలా తక్కువ. ఇదే గొప్ప సమస్య. దీనికి తోడు వారు జయించవలసిన మూడు పర్వతములు వారి ముందు ఉండెను. ఒకటి, తమ్మును ద్వేషించిన యూదా జనాంగము. రెండు, తమ్మును బానిసలుగా నియమించుకున్న రోమా రాజ్యాంగవేత్తలు. మూడు, విగ్రహారాధనయే ఒక గొప్ప సంస్కృతిగా కలిగి ఉన్న హెల్లేనీయులు. దేవుని యొద్ద నుండి వర్తమానము కానీ ఆజ్ఞ కానీ పొందిన వెంటనే మనకు మనమే ఒక ప్రశ్న వేసుకొనవలెను, ఎట్లు ప్రారంభించేదము? ఈ బాధ్యత చాలా గొప్పదనియు మనము పనిచేయవలసిన రీతి ఇతరులు ఇంతకు ముందు చేసిన రీతి కాదనియు అనుకొనవచ్చును. ఈ ప్రజలు చాలా కఠినులు, మనకు చాలా శ్రమలు కలుగుచున్నవి, ఎట్లు ప్రారంభించవలెనో తెలియకున్నది. కాబట్టి పని చేయవలసిన విధము అతి స్పష్టంగా మాకు తెలియజేయబడవలెను అని మనమందుము. అయితే దేవుడు అట్లు పని చేయడు. ఆయన పని ప్రారంభించు వరకు మనము ఓపికతో వేచి ఉండవలనని ఆయన కోరిక. శిష్యులకు కలిగినట్లే వాస్తవంగా మనకు కూడా ఇది గొప్ప సమస్య. ఏ విషయమును గూర్చి అయినను దేవుడు నీతో మాట్లాడుచున్నట్లయితే ఓపికతో వేచియుండుము. దానిని గూర్చి నీ సహపనివారితో వాదించి తర్కించవద్దు. వారు నీకు సహాయం చేయలేరు. నీ సొంత ఆత్మకును దేవునికి మధ్య గల విషయం ఇది. మనలో ఒక్కొక్కరిని దేవుడు ఎట్లు సంధించుచున్నాడో గుర్తుంచుకొనవలెను.
ప్రభు సమయము కొరకు ఓపికతో కనిపెట్టుకొనవలెను. ఆ సమయము తప్పక వచ్చును. Praise the Lord.